Hello friends, welcome to Raja Tech T V YouTube channel. ఈ వీడియోలో దేశవ్యాప్తంగా బ్యాంకు ఖాతాదారులకు రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా కీలకమైన అదిరిపోయే శుభవార్తను తీసుకొచ్చింది. మీకు ఏ బ్యాంకులో అకౌంట్ ఉన్నా ఖచ్చితంగా Rbi నుండి వచ్చిన ఈ సరికొత్త రూల్ గురించి తెలుసుకోవాలి. తాజాగా Rbi బ్యాంకు ఖాతాదారుల కోసం తీసుకొచ్చిన ఆ సరికొత్త రూల్ ఏంటి, దీనివల్ల బ్యాంకు ఖాతాదారులు ఎలాంటి బెనిఫిట్ పొందబోతున్నారు అనే పూర్తి డీటెయిల్స్ ఈ వీడియోలో క్లారిటీగా తెలుసుకుందాం. ఇక ముందుగా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కళ్ళు వీడియో కింద అయితే లైక్ బటన్ అయితే ఉంటుంది. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోని లైక్ చేసేయండి. అలాగే మొదటిసారి ఎవరైనా మన ఛానల్ విజిట్ అయితే బెల్ ఐకాన్ ట్యాప్ చేసి ఆల్ మీద క్లిక్ చేసుకొని వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్పుడు మాత్రమే నేను పెట్టే ప్రతి వీడియో మీరు నోటిఫికేషన్ రూపంలో పొందొచ్చు. ఇక లేట్ చేయకుండా టాపిక్ని స్టార్ట్ చేసేద్దాం. దేశ దిగ్గజ Reserve Bank of India R B I అన్ని బ్యాంకులకు కీలకమైన ఆదేశాలను అయితే జారీ చేసింది. ముఖ్యంగా Repo Rate ను భారీగా తగ్గిస్తుంది. ఈ Repo Rate భారీగా తగ్గడం వల్ల ఈఎంఐ లోను తీసుకున్న వారికి భారీగా ఊరట కలగనుంది. తాజాగా అసలు Rbi Repo Rate ఎంత మేర తగ్గించింది, ఎప్పటి నుంచి ఈ తగ్గించిన Repo Rate ఎన్ని బేసిస్ పాయింట్ల మేర Repo Rate తగ్గించింది కూడా బ్యాంక్ ఆఫ్ ఇండియా కీలక రెపో రేట్లను వరుసగా రెండోసారి తగ్గించింది. మనకి గత నెలలో అంటే ఫిబ్రవరి నెలలో ఇరవై ఐదు బేసిస్ పాయింట్ల మేర తగ్గించిన Rbi మరో ఇరవై ఐదు బేసిస్ పాయింట్లు తగ్గించింది, అంటే సున్నా పాయింట్ రెండు ఐదు శాతం మేర తగ్గించింది. దీంతో ఆర్థిక వ్యవస్థకు ఊరట కలిగించింది పెద్ద రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా. ఇక తాజాగా ప్రస్తుతం Repo Rate ఆరు పాయింట్ రెండు ఐదు శాతం ఉండగా ఇరవై ఐదు బేసిస్ పాయింట్ తగ్గించడంతో ఆరు శాతానికి తగ్గించారు. దీంతో రుణగ్రహీతలకు భారీగా ఉపశమనం కలిగింది. ముఖ్యంగా ఏంటంటే మనకి హోమ్ లోన్స్, వెహికల్ లోన్స్, అలాగే personal loans తీసుకున్న వారికి భారీగా ఏంటంటే ఈ ఈఎంఐలు లోన్ రెపో రేట్ల ద్వారా ఇంట్రెస్ట్ రేట్ కూడా తగ్గుతుంది. తద్వారా బ్యాంకులు ఏంటంటే లోన్స్ ఈఎంఐ తీసుకునే వారి సంఖ్య భారీగా పెరుగుతుంది. దీంతో బ్యాంకులకు భారీగా లాభం చేకూరనుంది. ఇక్కడ రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా తీసుకున్న నిర్ణయంతో కోట్లాది మంది ఖాతాదారులకు ఎంతో బెనిఫిట్ కలగనుంది. ఫ్రెండ్స్, మీరు తాజాగా మీరు బ్యాంకులో personal loan తీసుకున్నారా, హోమ్ లోన్ తీసుకున్నారా, లేదా వెహికల్ లోన్ తీసుకున్నారో, ఏ లోన్ తీసుకున్నారో కింద కామెంట్ చేయండి. అలాగే తాజాగా Rbi Repo Rate తగ్గించడంపై మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో చెప్పండి. అలాగే వీడియోని లైక్ చేసి మన ఛానల్ని సపోర్ట్ చేయండి.